Hit TV యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ఆ రోజుల్లో మీరు రెగ్యులర్గా సినిమాలు చేస్తున్నప్పటికీ రాము సినిమా చేశారు, శివ చేశారు కదా. ఆ శివ కింద I mean అతను ఆ స్టైల్ ఆఫ్ వర్కింగ్కి మిగిలిన వాళ్ళు చాలా తేడా ఉండింది అప్పుడు. అప్పుడు అది చిన్న షాకింగ్ ట్రీట్మెంట్ లాగానే ఉండేది. ఇప్పుడు కొత్తగా వచ్చే వాళ్ళకంటే అప్పుడు రాము ఎట్లా ఉన్నాడు, ఇప్పుడు కొత్త వాళ్ళు అంతే ఉన్నారు.
రాము గారి దగ్గర there was conviction అండి. నాకు ఇప్పటికీ చెప్తాను, రాము గారు శివారోజు ఎలా ఉన్నారో when he was non entity, అంటే ప్రపంచానికి తెలియకుండా ఉన్నప్పుడు వారు ఎలా ఉన్నారో ఆ కన్విక్షన్ ఇప్పటికీ రాము గారు విత్ సచ్ లెజెండరీ డైరెక్టర్ అదే కన్విక్షన్ అండి. మీకు కన్విక్షన్ ఉండడం wonderful. Your convic that's and this is it అంటే that's fantastic. But అటు కాదు ఇటు కాదు, ఇది కరెక్టా అది కరెక్టా ఇది కరెక్టా అనేసరికి ప్రాబ్లం వస్తుంది. Then we don't know where to stand.
Right, correct.
Sir నాకు ఈ డైలాగ్ ఇలాగే చెప్పండి, ఎందుకంటే దీని ఇలా చెప్తే దీనికి లింక్ ఇది సార్, దీనికి లింక్ అది సార్, దీనికి ఇది, సో it is correct. ఇది ఇక్కడ కనుక మీరు మారిస్తే ఇది ఇక్కడ దెబ్బతింటుంది అనేది తప్పే లేదు. Because entire cinema as a director మీకు తెలుసు, యాజ్ ఎ ఆర్టిస్ట్ నేను వచ్చాను, నా పాత్ర ఆ సీన్ తాలూకి దీన్ని ఏం చేయాలా అని అంతవరకే ఉంటుంది.
మొత్తం ఉంటుంది. అవును. No.
And every actor మనస్ఫూర్తిగా లోపల ఈ సీన్లో నేను స్కోర్ చేయాలి, నాకు మంచి పేరు రావాలని తపన పడతారు. అది తప్పు కాదు. But you're convinced and say the conviction, this is what I want, perfect. అది ఉండేది ఆయనతో. ఇక్కడ అది లేదు. ఇప్పుడు ఆయన కొత్త డైరెక్టర్ వచ్చి నాతో ఇది చెప్తారు, ఓకే సార్ ఇది చెప్పి నేనేదో ఇమీడియట్గా ఇది చెప్తాను, ఓ పని చేద్దాం సార్, నేను చెప్పింది చేసేసేయండి, మీరు చెప్పింది చేసేసేయండి. ఇప్పుడు మీరు ఎడిట్ దీంట్లో చేసుకుంటే సడన్గా ఏమంటాడు అతను, సార్ ఈ పోర్షన్ ఇక్కడ, ఈ పోర్షన్ ఇక్కడ, then what gel అవుతుంది,
No.
The టోనే మారిపోతుంటుంది.
No.
ప్రతిదానికి టేక్ ఆఫ్ అని ఉంటుంది. ఆ టేక్ ఆఫ్ దాంట్లో ఓలాగా ఉంటుంది, దీంట్లో ఓలాగా ఉంటుంది.
వేరు వేరు.
సో నువ్వు మీరు టేక్ ఆఫ్ ఇలా చేసి ఎండింగ్ ఇలా చేసేసరికి డబ్బింగ్ చెప్పే టైం నీరసం వచ్చి డబ్బింగ్ చెప్పాడేమో అని ఫీలింగ్ వస్తుంది అన్నమాట. So these are the small things that I find on. అది
ఇక అంతేలేని జరిగే కాలంతో పాటు మనం వెళ్ళిపోవాలి అంతే.
అగైన్ వాళ్ళు నేర్చుకుంటున్నారండి, they are also realizing sometimes. ఇది
దెబ్బ తగిలితే రిలీజ్ అవుతారు, దెబ్బ తగల
నేను సి ఒకటే ఒకటండి, నేను గట్టిగా నమ్మేది which is a part and it is very much connected to cinema. ఈ భూప్రపంచంలో ఎక్కడ ఎవరు పుట్టినా, అది మగబిడ్డ అయినా ఆడ, నవరసాలు లేకుండా ఉండవు, పాళ్ళు మారుతూ ఉంటాయి.
So even the smallest minutest ఉన్న వాళ్ళని కూడా టచ్ చేస్తే that emotion is success. వాడు సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు టైటానిక్ ఉంది. టైటానిక్ అనేది మనం ఏం చూసాం, చదువుకున్నాం, ఒక పెద్ద లైనర్ షిప్ ఏదో వెళ్ళి ఐస్బర్గ్ కొనుక్కుని కొట్టుకుని మునిగిపోయింది, ఇంతే, ఇది ఒరిజినల్. దీనికి ఆయన లవ్ స్టోరీ యాడ్ చేశాడు. సినిమా చూసిన వాళ్ళందరికీ ఆ షిప్ మునిగిపోతుందని కాదు, మునిగిపోయిన పర్వాలేదు వీళ్ళిద్దరు బతకాలనిపించింది.
అవును.
Why? Because love is a common thing.
అవును.
అదేంటాను నేను, ఆ ఎమోషన్ టచ్ చేయండి సార్, చేస్తే చాలు. అది ఎప్పుడు నవ్వరండి, ఇలా బిగుసుగా కూర్చుంటారండి అని అలాంటి వ్యక్తి అన్నించామంటే గొప్ప పడినట్టే అది. దానికి ప్రయత్నిద్దామండి, ఆ ఎమోషన్ టచ్ చేయడానికి ట్రై చేద్దాం మనం. ఇస్ అదే that is cinema.
అవును.
ఇప్పుడు వాళ్ళు అంటారు సార్ చిరంజీవి గారు ఏం కొట్టారండి, ఆయన నిజంగా కొట్టలేదు. That that punch that is giving that feel, మీకేంటి బా ఏం కొట్టారా, అది కావాలండి, that is the emotion అని వింటూ ఉంటారు. కొంతసేపు అయ్యేసరికి సార్ అంటే సరే అర్థమైపోతుంది, ఎక్కువ మాట్లాడాను నేను.
బాగుంది.
నా జీవితం ఇంతే, అంత ఓపెన్ బుక్.
అంద- అందరి జీవితం అంతే.
నేను వారిని అడిగినప్పుడు ఫస్ట్ ఏముంది సార్, నేను అన్ని ఇంటర్వ్యూలో చెప్పలేదు సార్ మీతో మాట్లాడాలి, హిట్ టీవీని సరే అమ్మా కొట్టి అడుగుతాయేమో.
మరి ఏదో టీవీలో మాట్లాడుకోవటం అంతే, అంతకంటే బయట మాట్లాడతాం కంటే ఇది ఒక గంట మా బయట మాట్లాడాం అనుకో, మళ్ళీ ఒక ఐదు నిమిషాలు కలిసినాక మీ షూటింగ్ మీకు నా పని మాకు వెళ్తాం. ఈ అకౌంట్
అది కూడా ఉండట్లేదు సార్ ఇదివరకు. అంటే మేబీ మేబీ మనం చెన్నైలో ఉన్నప్పుడు ఏంటంటే ఏవిఎం, వాహిని, ప్రసాద్ ఇవన్నీ పక్క పక్కగా ఉన్నప్పుడు ఒకసారి అలాగ రౌండ్లో వెళ్ళిపోయి వెళ్ళి
వెళ్ళేవాళ్ళం, పక్క షూటింగ్కి వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు పక్క షూటింగ్ కూడా ఎవరు వెళ్తారు, తప్పుగా ఫీల్ అవుతున్నారు వెళ్తానికి. అంతకుముందు మనం అందరం అక్కడ సుధాకర్ అంటే వెళ్ళిపోయారు, ఏం కాదు నాగేశ్వరరావు ఉన్నారంటే వెళ్ళేవాళ్ళం.
పనుందా పని లేదని, అవసరం ఉందా అవసరం లేదని కాదు, జస్ట్ కూడా హలో హలో హాయ్ హాయ్ ఎలా ఉన్నారు ఏంటి అంటే కొంచెం కుశలంగా అనుకోవడానికి.
లేదు, వెళ్ళి వెళ్ళటం అనేది చూసాను. ఇప్పుడు అసలు అది లేదు.
ఇప్పుడు అదంతా కట్
వెళ్తే ఎందుకు వచ్చామని చూస్తున్నారు పొరపాటు.
అంతా కట్ అయిపోయింది అది. బట్ ఒక్కొక్కసారి నేను పిల్లలతో అదే చెప్తుంటాను, నాన్న ఇప్పుడున్న ఏజు ఇప్పుడున్న ఎనర్జీస్ ఇవన్నీ యాస్ పెరిగే కొద్దీ తగ్గుతూ ఉంటాయి. Then there will be a time when you will become solo, solitary అయిపోతుంది అది. ఇదేంటంటే దీని సక్సెస్ ఫెయిల్యూర్స్తో పాటు ఇదంతా వచ్చేస్తుంది. సక్సెస్ ఫెయిల్యూర్స్ ఒకటి, నీ ఆలోచన విధం కూడా మారిపోతుంటుంది. ఆ ఆలోచన విధం మారిపోయేసరికి ఏంటంటే you will start filtering, ఒంటరివాడి అయిపోతావు. అప్పుడు అనిపిస్తుంది ఎవరైనా నా పక్కన ఉంటే బాగుంటుంది, అప్పుడు ఉండరు, you lose. పనుందా పని లేదా పక్కన పెట్టేసి, there is something that you want to, sorry you want to openly talk talk you don't want to talk also, just sit, have a cup of coffee.
<laughs>
Just have a cup of coffee.
అందుకే మన వాళ్ళు అంటారు నలుగురితో బాగుండాలి అని.
అది మిస్ అయిపోతున్నాం. అది ఇది it is not that అంటే నేను ఇప్పుడు భరద్వాజ గారిని కలిశానంటే నాకు ఆయన సినిమా తీస్తాను, అది నువ్వు ఆ థాట్ ప్రాసెస్ లైఫ్లో expectation is the most dangerous thing sir.
Correct.
అది వద్దు.
కరెక్ట్.
నాకు తెలుసు ఆయన ఎలా ఉన్నారు, how are you, how are you, how are you. ఇప్పుడు ఇందాక కూడా శైలజ మాట్లాడుతాం, అన్నా ఎలా ఉన్నావు అని. ఆ- ఆ మాటలోనే చాలా ఆత్మీయత వచ్చేస్తుంది. That is what you develop అంటాను. మా అబ్బాయి నాకు ఎవ్వరూ కాదు, మా అబ్బాయే పెద్ద ఎగ్జాంపుల్ అంటాడు వాడు. వరుసగా నేను చేస్తున్నది ఇప్పుడు బిగ్ ఫిలిం గేమ్ చేంజర్ ఒకటి, ఓజీ పవన్ గారిది. అసలు యాక్చువల్గా లాస్ట్ ఇయర్ అయిపోవాల్సింది, బట్ ఆయన so I think September October లేదో is going to work అని అని చెప్పారు. That is the thing. తర్వాత వీళ్ళ సితారా వాళ్ళది మ్యాడ్ అని ఒక సినిమా వచ్చింది, సెకండ్ పార్ట్ చేస్తున్నాను.
సెకండ్ పార్ట్.
దాంట్లో సునీల్ గారి కాంబినేషన్ చేస్తున్నాను. అండ్ మా గురువ చాలా రోజుల తర్వాత సుబ్బయ్య గారు ఒక సినిమా చేస్తున్నారు, ముత్యాల సుబ్బయ్య గారు is doing a film.
పేరు ముత్యాల చా
So August ninth opening, కొత్త వాళ్ళతో అనుకుంటాను.
ఎవరితో?
సో దాంట్లో సడన్గా ఫోన్ చేస్తారు, సోదరా ఎక్కడున్నావు అని నేను అని చెప్పేసి, ఏంటి ఏం గురువా ఏంటి సంగతి సమాచారం, ఏదో నాకు ఇలా చేస్తున్నాను ఒక సినిమా, ఒక క్యారెక్టర్ చేయాలి, చేసి పెడితే పెద్ద ఇది ఊరికి పెద్ద క్యారెక్టర్. ఓకే గురు, ఊరికి పెద్ద క్యారెక్టర్. ఏం గురువా పదిసార్లు చెప్తున్నావు అంటే కుర్ర చేష్టలు ఏమి చేయకుండా ఉంటావేమో అని. So he's doing a film. ఇది మన మిస్టర్ బచ్చన్ చేశాను, దాంట్లోని ఒక చిన్న పొలిటీషియన్ క్యారెక్టర్ జరుగుతున్నది, ఏదో ఒకటి something is on the roll.
Good good.
సెట్కి వెళ్ళి ఆ షూటింగ్ అనేసరికి దాని ఆ ఎనర్జీ లెవెల్సే వేరేగా ఉంటాయి అవి.
చెట్ల కానీ వేరేగా ఉంటుంది.
That energy levels are totally different.
That's right.
Enjoying ఉన్నాయి. ఇంకో రెండు మూడు ఆన్ the cards ఉన్నాయి, అవి కూడా అయితే ఈయన హను గారు మన సీతారామన్ ఆయన ఒక ప్రభాస్ గారితో ఒక సినిమా చేస్తున్నారు, దాంట్లో ఒక క్యారెక్టర్ అడిగారు.
Raghav
దాని అన్నీ ఓకేనే, దానికి ఒకటే ఒకటి అంటే he wants me to remove the mush.
Simha
Subbaiah గారి సినిమా ఉంది, నేను అంటే అదే చెప్పాను సార్ ఇంకో రెండు మూడు కంటిన్యూటీలు ఉన్నాయి, అది ఫినిష్ చేసేస్తే మీరు గుండు కొట్టించుకోమన్నా I'm ready అండి అన్నాను. సో ఆ షెడ్యూల్ వాళ్ళది అవుట్డోర్ షూటు, దాని గురించి చూస్తున్నారు, నా మిగతా కాంబినేషన్ కూడా చూసుకోవాలండి, if it works out will do అని. Let's hope జరిగిందా జరిగింది అంతే. I'm happy, no doubt about it.
You're always happy.
పిలిచినప్పుడు కూడా they are trying to give me something different.
ఇప్పుడు ఆర్టిస్ట్ దొరికినప్పుడు they will try to do something different. Artist దొరికినప్పుడు ఊరికి డైలాగ్ చెప్పి వెళ్ళిపో అని ఎవరిని పెట్టుకో. ఇప్పుడు మాలాంటి నాన్ నాన్ యాక్టర్ని పెట్టుకుంటే సరే డైలాగ్ చెప్పి పోతే చాలు అనుకుంటారు.
లే, ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఈ యంగ్స్టర్స్లో కూడా మళ్ళీ ఆ మార్పు వస్తుంది. మనం ఒక ఫి- నేను ఇది తప్పు అని అంటలేదు. ఒక సీజన్ ఏమైపోయిందంటే మన వాళ్ళు వద్దు, బయట వాళ్ళు అనేసి. ఇప్పుడు స్లోగా అది మారుతుంది. మన వాళ్ళు మన డైలాగ్ మన వాళ్ళు చెప్తేనే బాగుంటుంది అని చెప్పేసి మెల్లిగా వస్తుంది యంగ్స్టర్స్ దీంట్లో. సో అది వచ్చిందంటే automatically you have again good writings. ఇప్పుడు సగం మంది ఏంటంటే నువ్వు అతను ఇంత రాసుకున్నానే ఇది చెప్పగలుగుతాడా లేదా, ఉమ్, ఇంకెవరు ఉన్నారు సెట్లో అని చెప్పేసి, because most of the are writer directors వీళ్ళు. దాన్ని ఏం చేసింటే ఇంత కుదించేస్తున్నారు అని అనుకున్న భావాన్ని ఇంత కుదించేసి ఆ ఒక్క లైన్ చెప్పించేస్తున్నారు. ఒక్కొక్కసారి చాలా బ్యూటిఫుల్గా క్యారీ అవుతుంది, ఒకసారి క్యారీ అవ్వటం లేదు. అక్కడ ఇది వస్తుంది. Now they are realizing భూమి గుండ్రముగా ఉండును.
Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.